కష్టమైన సుఖమైన నా భర్తతోనే జీవితాంతం ఇక్కడనే ఉంటా, ఇక్కడనే నా భర్తకే నేను అంకితం. నా ఇల్లు ఇదే, మా అత్తమామ ఉండేది ఇదే, నేను ఉండేది ఇక్కడనే. I want justice. నేను ఇక్కడనే ఉంటా.
కూర్చోండి, మీరు కూడా కూర్చోండమ్మా. నువ్వు కూడా పోయి అటు కూర్చోపో వెనక.
నా పేరు రవలి. మా అమ్మ నాన్న ఊరు వచ్చేమో తడగ కాసిపేట్. మా అత్తగారి ఊరు వచ్చేసి పోతారం. నాకు మ్యారేజ్ 10th June 2023లో జరిగింది. నా పెళ్ళైన కానించెల్లి నా భర్త నన్ను అదనపు కట్నం కావాలని హింసిస్తున్నారు. పెళ్ళైన మరుసటి రోజు నుంచెలే నాకు ఫ్రిడ్జ్ కావాలి, కూలర్ కావాలి, ఆస్తి కావాలి, జాగా కావాలి అని ఒకదాని తర్వాత ఒకరు నాకు ఇది కావాలి, అది కావాలని చెప్పేసి నన్ను అదనపు కట్నం కావాలని చెప్పేసి నన్ను వేధిస్తున్నారు.
ఎట్లా, ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు?
నాకు పెళ్ళయ్యి 1.5 అవర్, 18 నెలలు అవుతుంది.
ఓకే.
కాకపోతే వీళ్ళు నన్ను టార్చర్ చేయబట్టచ్చేమో పెళ్ళైన కానించి నెక్స్ట్ డే కానించలే నన్ను టార్చర్ చేస్తాను.
ఎందుకు టార్చర్ చేస్తున్నామ్మా నీకు?
మా భర్త ఈమె దగ్గరకు వస్తలేడు.
ఒక్క నిమిషం.
నేను అడిగిన అత్తమ్మ, మామయ్య, నా భర్తని అడిగిన, అసలు మీకు మా అమ్మ నాన్న వాళ్ళు ఒప్పుకున్న కాడికి ఇచ్చేసిండ్రు కదా, మళ్ళీ ఇంకేమున్నది? కావాలంటే మా చెల్లె వాళ్ళ పెళ్ళైన ఏమైనా చూస్తారు, ఇప్పుడున్న వాటితో సర్దుకుందాం, మీకు ఏమైనా కావాలంటే నేను కావాలంటే ఉద్యోగంలో చేస్తానని చెప్పిన. లేదు లేదు, నువ్వు ఉద్యోగం చేయొద్దు, నువ్వు ఎటు పోవద్దు, నువ్వు ఇంట్లో ఉండాలి, పిండి గిన్నె పట్టాలి, ఇంటిని చూసుకోవాలి.
మీ భర్త ఏం పని చేస్తానన్నారు?
Rapid action force.
Okay, ఏం పేరు?
RAF. Jagan, Sakinala Jagan.
ఎక్కడ చేస్తాడు?
Hakimpet.
Hakimpet. Okay.
RAF 99 batch.
Okay.
పెళ్ళైన కానించి, పెళ్ళైన నెక్స్ట్ 2 డేస్కే వెళ్ళిపోయిండు. నన్ను ఇక్కడ మా అత్త మామ దగ్గర వదిలేసి. పెళ్ళైన ఒక 3 మంత్స్కి ఏమో వచ్చేసిండు. వచ్చి ఒక 1 డే 2 డేస్ ఉన్నాడు. అట్లా నైట్ వస్తాడు, మార్నింగ్ పొద్దుగాలే వెళ్ళిపోతాడు. అట్లా.
ఇది ఎన్ని రోజులు అవుతుందమ్మా మీకు ఈ టార్చర్ చేయబట్టి మీకు?
టార్చర్ 1.5 ఇయర్ కానించి అట్లనే జరుగుతుంది.
మరి అప్పటి నుంచి ఎందుకు మాట్లాడలేదు మరి? ఇప్పుడే
మేము పంచాయతీలో జరిగేది, మేము ఇట్లా పోలీస్ స్టేషన్ వాటికి వీటికి 1 ఇయర్ అవుతుంది మేము తిరగబట్టి. నవంబర్ 28 కానించి మేము తిరుగుతూనే ఉన్నాము. పెద్ద మనుషుల కాడికి పోయి పిటిషన్ ఇచ్చినాము, పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చినాము.
ఏమన్నారు మరి పోలీస్ స్టేషన్లో?
పెద్ద మనుషుల దగ్గర కూర్చొని మాట్లాడుకోవాలి అని చెప్పిండ్రు.
ఆహా.
సరే అని చెప్పేసి మేము ఇక్కడ పెద్ద మనుషుల దగ్గరనే కూర్చున్నాము.
పెద్ద చెప్పిన ఒప్పందం ప్రకారం నేను ఉంటా అని చెప్పిండు.
నేను తర్వాత నీతో మాట్లాడతాను. చెప్పమ్మా.
పెద్ద మనుషులు చెప్పినట్టే నేను ఇంట, నేను రాజుకొస్తా, వాళ్ళు ఏది చెప్తే అది నేను దానికి కట్టుబడి ఉంటా అని చెప్పిండు. కాబట్టి ఇప్పుడు
ఇప్పుడు నీ సమస్య చెప్పు. ఇప్పుడు నీకేం కావాలి?
నాకు నా భర్త ఎక్కడ ఉంటే అక్కడనే ఉంటా అని నేను మొదటి కాడ నుంచి చెప్పారు గదే. కాబట్టి ఈ రోజు ఏం జరిగిందంటే మేము పంచాయతీకి అని చెప్పేసి వచ్చేసినాము పంచాయతీకి. ఈ రోజు వాళ్ళు అటు ఉన్నారు, మేము ఇటు ఉన్నాము. దాని తర్వాత మా హస్బెండ్ దెబ్బ దెబ్బ నా వెనకాలకి వచ్చి చున్ను పట్టుకొని తిప్పి గుంజుకుపోతూనే ఉన్నాడు. నిన్ను చంపేస్తా, నిన్ను నరికేస్తా, నువ్వు సావాలి సావాలని చెప్పేసి.
ఎప్పుడు జరిగింది ఇది?
ఇప్పుడు
ఇంతకుముందే ఒక హాఫ్ అన్ అవర్,
ఇప్పుడు ఇగో ఇట్లా చున్నీని ఇట్లా తిప్పిండు,
అవునా?
1 hour back, 1 hour 3 o'clock జరిగింది ఇది.
చున్నీని ఇట్లా తిప్పిండు,
3 o'clock జరిగింది.
హాఫ్ అన్ అవర్ అవుతుంది జరిగి.
1 అవర్ అవుతుంది.
మరి ఏడి ఆ మనిషి?
తప్పించుకుని పోయిండు.
మేము వచ్చే వారికి ఇంట్లో ఎవ్వరు లేకుండా వెళ్ళిపోయిండ్రు.
లేడు, తప్పించుకొని పోయిండు.
మా అత్త, మా మామ, మా మరిది, మా బావ.
అత్త మామ కానీ మరిది బావ
అట్లనే
మేము అడ్డం పోయినందుకు మాకు ఈ పని చేసిండు.
ఇప్పుడు నీకేం కావాలనేది కోరుకుంటున్నావు?
నాకు పంచాయతీ ఇట్లా ఏం అవసరం లేదు. నా భర్త కావాలి, నా భర్త ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటా.
ఇప్పుడు భర్తే అనే వ్యక్తి నిన్ను చున్నీ వేసి ఊరేసిండు, రేపు వేయడానికి గ్యారంటీ ఏంది?
కరెక్టే కానీ ఎంతైనా నేను తాళి కట్టించుకున్నాట కష్టమో సుఖమో.
ఓకే అమ్మా, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం.
ప్రాణ భయం ఉన్నది కదా అని మీరు అడుగుతాను.
చంపని
ఇవాళ వేసిండు కదా, రేపు వేయడానికి గ్యారంటీ ఏంది?
కాబట్టి కష్టమైన సుఖమైన పోతే పోనీ నా ప్రాణము ఆయన చేతుల్లో పోనీ, ఇంకేమున్నది, ఆయనతోనే ఉంటా.
ఆయనతోనే ఉంటావు. ఓకే, ఆయన పిలిపిస్తారు ఇప్పుడు?
మీరే ఫోన్ చేయాలి.
మేము వచ్చేవారికి లేరే లేరు, ఎవ్వరు లేరు ఇంట్లో.
తప్పించుకుని పోయారు, కొట్టిండు వెళ్ళిపోయిన వాళ్ళ వీళ్ళ అడగ వెళ్ళిపోయింది వాళ్ళ
ఎందుకు వెళ్ళి మరి?
ఏమో
తప్పించుకొని పోయిండు.
ఎట్లా?
వాళ్ళు బైక్ పైన, మేము ఇటు సైడ్ వస్తాను, వాళ్ళు అటు సైడ్ నుంచి దెబ్బ దెబ్బ కొట్టుకుంటా పోయిండ్రు. మేము వచ్చేసే వరకు ఇంటికాడ ఎవ్వరు లేరు.
ఈమె నువ్వేస్తాడు, మేము అడ్డం పోతాడు, మమ్మల్ని ఇట్లా కొట్టిండంటలేమా అందరిని. విజయలక్ష్మి, విజయలక్ష్మి భద్రయ్య, మా భర్త పేరు భద్రయ్య.
నీ పేరేం పేరు? ఓకే.
పోతారం, పోతారం సకినాల సత్యనారాయణ వాళ్ళ రెండో కొడుకు. మా పాపని ఇచ్చిన జగన్కు మా అల్లుడు సిఆర్పిఎఫ్. నా బిడ్డని ఇచ్చిన నుండి ఆయన తోలకపోవడం లేదు.
ఎప్పుడైంది మ్యారేజ్?
మ్యారేజ్ సంవత్సరంన్నర 18 నెలలు అవుతుంది.
ఓకే.
18 నెలల నుండి తోలుకుపోతలేడు. ఆయన డ్యూటీ డ్యూటీ అంటాడు. ఇవాళ తీసుకుపోతా, రేపు తీసుకుపోతా అంటాడు. తీసుకుపోలేదు, ఏం లేదు. ఏమన్నా అంటే ఓట్లు అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు. మళ్ళీ ఇప్పుడు మొన్న సుత ఓట్లు అన్నాడు. ఇదే పంచాయతీలకు మేము ఊకే ప్రతి సారి తిరగడం.
మీకు ఆస్తి గొడవలు ఏమైనా ఉన్నాయా?
ఆస్తి గొడవలు మాకు ఏమి లేవు. మేము కట్నం ఇచ్చినాం ఆయనకు, మంచిగా 500 గజాల జాగా ఇచ్చినాము, మంచిగా 13 లక్షలు ఇచ్చినాము. ఆయన ఫ్రెండ్స్ అన్నారా చైన్ పెట్టినాము, ఉంగరం పెట్టినాము, ఆయన బ్రాస్లైట్ సుధా పెడతామని చెప్పినాము, దీపావళి కట్నానికి సుధా దీపావళి కట్నం పెడతామని సుధా అన్నాం. అంటే ఆయన నాకు సెలవు లేదు, నాకు ఓట్లు ఉన్నాయి, నేను ఇప్పుడు రాను అన్నాడు. రాను అన్నాడు, రాలేదు.
ఇట్లా దాటేసుకుంటా పోయాడు.
ఓట్లు దాటేసిండు. కథ అమ్మాయిని తోలుకపోతలేడు. మేము అమ్మాయిని ఇక్కడ మేము వచ్చినాము నోము కానీ నోములు ఉన్నాయని వీళ్ళు ఉంచుకున్నారు అమ్మాయిని. అబ్బాయి రాలేదు. ఏమైంది జగన్ రా వస్తలేవా అని అంటే, లేదు నేను ఇప్పుడు రాను, ఓట్లు అయిపోయినాక వస్తా, ఇప్పుడు రానని చెప్పిండు. అంటే అట్లా ఇట్లా ఓట్లు అయిపోయినాయి కదా రావా అని అంటే, ఇప్పుడు రాను నేను అన్నాడు. నేను 31 తారీఖు నాడు వస్తా అన్నాడు. అని అంటే 31 తారీఖు నాడు రాలేదు. అప్పటి వరకు అత్తమామ టార్చర్ పెట్టిండు. అత్తమామ టార్చర్ పెట్టిండు. టార్చర్ పెడితే వాళ్ళ పిన్నితోని లైన్లో కలిపి మా అమ్మాయిని పంపి అని నాకు ఫోన్ చేసిండు. మేము అమ్మాయిని తోలుకపోతే మళ్ళీ తీసుకొచ్చుకున్నారు. తీసుకొచ్చుకున్నాక ఇక్కడికి వచ్చినాక మా అమ్మాయి బాగా టార్చర్ పెడతా అంటే వాళ్ళ నానమ్మ, మా అత్త, మామ, మరిది, బావ అంత
మళ్ళీ టార్చరే. మామ ఏమంటాడు, రాడు ఇక.
టార్చర్ ఎన్ని రోజులు అమ్మా పెట్టి?
సంవత్సరం సంవత్సరం టార్చర్ అత్తమ్మ టార్చర్
టార్చర్ సంవత్సరం అవుతుంది. సంవత్సరం కింద టార్చర్ పెట్టిండు.
సంవత్సరం నుంచి టార్చర్ పెట్టినప్పుడు మీరు స్టేషన్లో ఏమైనా ఇచ్చారా మీరు?
ఇయ్యలే, ఎవరు ఇయ్యలే. మొన్న ఇచ్చినాం.
ఇచ్చినాము. సంవత్సరం అవుతుంది, మేము ఇచ్చి 8 నెలలు అవుతుంది.
8 నెలలు అవుతుంది కాబట్టి మహిళా పోలీసు
8 నెలల కింద మేము పోలీస్ స్టేషన్ ఇచ్చినాము, మహిళా పోలీస్ స్టేషన్కి ఇచ్చినాము.
ఊర్లో పెద్ద
ఇస్తే సార్ ఏమన్నాడు, మీరు కూర్చొని మాట్లాడండి, మీకు న్యాయం జరుగుతుంది, మేము న్యాయమే చేస్తాము. నాకు నలుగురు ఆడపిల్లగాళ్ళు, మేము కష్టం చేసుకొని బతుకుతాం, మేము ఏదో కష్టం చేసుకొని బతికి మేము అమ్మాయికి ఏది కావాలంటే ఆయన ఎంత కావాలంటే మేము అంత ఇచ్చినాము.
ఓకే,
ఇప్పటికీ ఆయన కూలర్ పెట్టు అన్నాడు, ఫ్యాను అన్నాడు, ఏసీ అన్నాడు, ఫ్రిడ్జ్ అన్నాడు, కారు అన్నాడు.
సరే అమ్మా, అవన్నీ పెట్టారు మీరు, అంతా అయిపోయింది. ఇప్పుడు మీరు కోరుకునేది ఏంటి?
మేము కోరుకునేది మా అమ్మాయిని మంచిగా ఆయన చూసుకోవాలి, ఉంచుకోవాలి, వాళ్ళ ఇంటి లోపలనే ఉంచాలి, అక్కడనే ఉండాలని.
ఆయన ఎక్కడంటే ఆయన ఎక్కడ ఉంటే అక్కడ.
అదే ఆయన ఎక్కడ ఉంటే నా అల్లుడు ఎక్కడ ఉంటే నా బిడ్డ ఎక్కడ ఉండాలని మేము ఆయన
ఎక్కడ చేస్తాండి ఇప్పుడు?
ఇప్పుడు ఆయన హెడ్ క్వార్టర్, హకీంపేట హెడ్ క్వార్టర్, ఆయన
హైదరాబాద్లో చేస్తాడు, హకీంపేటలో.
హకీంపేట.
హకీంపేట head
మనకు అంత
Hakimpet head quarter,
quarters
address తెలియదు.
Hakimpet head quarter నాకు తెలుసు. కానీ ఆయన బయటకు పోయి 15 రోజులు అవుతుంది.
head quarters Hakimpet.
మీరు అడిగి వేరా మరి?
మేము పోలేదు.
మేము పోలే, మేము తెలియదు, ఎంక్వైరీ చేసినాం.
మేము ఎప్పుడు
మేము ఇక్కడనే ఇల్లు ఉంది కాబట్టి, ఇల్లు ఉంది ఇక్కడికి
ఎందుకు పోలే? ఈ సంవత్సరం నుంచి ఎందుకు పోలే మీరు
సంవత్సరం ఇప్పుడు ఇసుకో
ఇక్కడికి వస్తున్నాం.
టార్చర్ అవుతా అంటే?
ఇప్పుడు వస్తా అప్పుడు తీసుకోపోతా అని బెదిరిస్తావు, కోర్టులు బుక్ చేయాలి అంటే
పంచాయతీలో కూర్చున్నాం, ఎదురుగా వాళ్ళు అక్కడ సంఘంలో కూర్చున్నాం, వాళ్ళ పక్కకు వాళ్ళని కూర్చున్నాం. వీళ్ళ బావ ఉన్నాడు, వీళ్ళ బావని పిలిపించి మేము మాట్లాడినాం. మాట్లాడి మా అమ్మాయిని ఉంచినాము. ఉంచి ఏం చేసిండంటే
అమ్మాయిని తీసుకోపోతా అని తీసుకొని నమ్మించి మోసం చేసి ఇట్లా 1 ఇయర్ తిప్పుకుంటా తిప్పుకుంటా రేపు మాపు అని అసలు మేము ఆగుతుంది.
మా అమ్మాయిని ఉంచితే మా అమ్మాయిని ఇంట్లో పండుకోబెట్టడు, హాల్లో ఇక్కడ పండుకోబెడతారు. ఇక్కడ పండుకోబెట్టి ఏం చేస్తారంటే బావ పండుకుంటాడు, మరిది పండుకున్నాడు, మామ పండుకుంటాడు, అక్కడనే పండుకోవాలంటాడు అత్తమ్మ.
అత్త అనుకో గంత పెద్ద ఇల్లు కట్టుకున్నా ఇంట్లో బండని ఇవ్వలే, సంసారాన్ని ఇవ్వలే.
అది పర్సనల్, అది విషయం. ఇప్పుడు మీరు జరిగిన దానికి చెప్పండి నాకు ఏమో.
మాకు జరిగింది. ఇప్పుడు మేము ఇప్పుడు పంచాయతీకని వచ్చినాము. వస్తే పంచాయతీ అయిపోయింది.
మమ్మల్ని అడ్డం
ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, మేము మాట్లాడతాం, మీరు ఆడవాళ్ళందరూ అక్కడ పక్కకు ఉండండి, మీరు మొగోళ్ళందరూ ఇక్కడ మేము మాట్లాడతామని ఇటు నలుగురు అటు నలుగురు అని కూర్చున్నారు. వాళ్ళు మాట్లాడుకుంటారు, మేము ఏమలేదు. మేము అక్కడ కార్ దగ్గర నిల్చున్నాము. నిల్చుంటే ఏం చేసిండంటే మీరు వెళ్ళిపోండి అని ఈయన అన్నాడు, మా ఆయన అన్నాడు, మీరు వెళ్ళిపోండి ఇంటికి వెళ్ళిపోండి అని అంటే సరే అని మేము ఎక్కుదామని ఇటు వచ్చేసరికి అక్కడ గల్లీ ఉంది అన్నట్టు, ఆ చెట్ల
పుడకల భద్రయ్య కాశీపేట దర్గా. మేము సంబంధం చూసి నా పేరు పుడకల భద్రయ్య, దర్గా కాశీపేట.
గట్టిగా మాట్లాడన్నా.
నా పాపకు చూసిన సంబంధం చూసానికి వచ్చినప్పుడు మధ్యవర్తి వైకుంఠం అని వాళ్ళ మేనమామ ఉండే, మేనమామతోనే మాకు సంబంధం కుదిరింది. వైకుంఠం అంటే ఆయన నా కొడుకు నా బిడ్డ, నీ బిడ్డ కాదు నా బిడ్డ, ఏదున్నా నా జిమ్మదారు అన్న, నేను పిల్లని అన్న, నా ఎంబడబడి మేము చూసిన వెళ్ళిపోయిన ప్రవర్తన బాగాలేదని వెళ్ళిపోయాను. వెళ్ళిపోయినాక నా ఇంటికి వచ్చింది, ఒక 6 నెలలు తిరిగిళ్ళు. అన్న ఏదైనా నా భజన, నీ బిడ్డ కాదు నా బిడ్డ, నా దుకాణం వాళ్ళ ఇంటి పక్కన నేను ఉంటా.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మ్యారేజ్?
సంవత్సరంన్నర సంవత్సరం
సంవత్సరంన్నర. ఎంత కట్నం ఇచ్చారు మీరు?
8 మంత్స్ అవుతుంది.
మేము 500 గజాల జాగిచ్చినాం, ప్లస్ 13 లక్షలకి నెట్ క్యాష్ ఇచ్చినాం, పిల్లగానికి 3 తులాల బంగారం పెట్టినాం, పెట్టుబడులు పెట్టినాం.
ఓకే ఓకే.
పోతే పెట్టుబడులు మొత్తం పెట్టిన, ఫర్నిచర్ కూడా పెట్టిన, మొత్తం ఫర్నిచర్ కూడా లక్ష రూపాయలు ఫర్నిచర్ పెట్టిన, ఆయనకు 3 తులాల గోల్డ్ ఇచ్చినాం, 13 లక్షలు నెట్ క్యాష్ ఇచ్చిన, 500 గజాల మెయిన్ రోడ్ జనగాంలో ఇచ్చిన. ఇన్ని ఇచ్చినాక వరకట్నం మీద కేసు పెట్టి, వరకట్నం మీద వేధించిన బిడ్డను చాలా ఇబ్బంది నానా రకం పెట్టి, పెళ్ళైనాక మరుసటి రోజు పోయి ఇబ్బంది పెట్టి, మళ్ళీ వచ్చి 3 నెలలకు వచ్చి నువ్వు అది తేవాలి, ఇది తేవాలన్నా, కారు పెట్టాలి, అది పెట్టాలి, ఇది పెట్టాలని ఇబ్బంది పెట్టిండు. అత్తమ్మ హరాస్మెంట్ పెట్టి సంవత్సరం కానీ హరాస్మెంట్ అవుతుంది.
హరాస్మెంట్ ఎన్ని రోజులు అవుతుంది? సంవత్సరం నుంచి.
సంవత్సరంన్నర.
సంవత్సరం పెళ్ళి సంవత్సరం.
ఓకే. మీకు సంవత్సరం మీకు ఎట్లమ్మా?
సంవత్సరం చెప్తా కానీ అంతే. అయింది. అయినాక పెద్ద మనుషులు కూర్చున్నాం, పెద్ద మనుషులు మాట్లాడినా కాంప్రమైజ్ చేస్తే రాలేదు. ఇక నేను ఏం చేసి చేసుకోపోని ఇట్లా చేస్తా అంటే మేము అక్కడికి మహిళా పోలీసు కాదు వరంగల్ ఇచ్చినాం. ఇచ్చినాక పెద్ద కుల పెద్ద మనుషులు ఫస్ట్ బొమ్మంటే పెద్ద కుల పెద్ద మనుషులు పోతే నేను కులంలో లేడు, నేను పంచాయతీ చేయము అని చెప్పేసి.
ఓకే.
చేస్తే మేము పోలీస్ స్టేషన్ పోయినాం, మహిళా పోలీస్ స్టేషన్ పోయినాం. మహిళా పోలీస్ స్టేషన్ పోతే కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పిలిస్తే ఏమన్నారంటే నేను పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడుకోండి సార్, వాళ్ళు చెప్పిన దానికి కట్టుబడి ఉంటాను. అట్లా కూర్చుంటా కూర్చుంటాను హర్యానా ఎలక్షన్స్ అని, పంజాబ్ ఎలక్షన్స్ అని ఇవన్నీ చూసుకున్నాక ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు 8 నెలల కంచెలి రేపు మాపు అని తిప్పుకుంటూ తిప్పుకుంటూ వచ్చేసింది.
ఎవరికైనా పెద్ద మనుషుల నుంచి చెప్పిర్రా లేకపోతే ఎస్ఐకి చెప్పిర్రా, సిఐకి?
సిఐ కంప్లైంట్ ఇచ్చినాం, మహిళా పోలీస్ స్టేషన్ సిఐకి ఇచ్చినాం.
ఏమన్నారు మరి?
సిఐ అయితే మీరు వీళ్ళని పిలిపించిండు, వీళ్ళ తరపున ఎంపీటీసీ శ్రీనివాస అని వచ్చిండు.
ఓకే, మీ గ్రామం నుంచి మీరు చేసిర్రు. ఓకే.
మా తరపున పెద్ద మనిషి.
ఓకే, సిఐ గారు ఏమన్నారు?
సిఐ గారు కూర్చొని మాట్లాడతారా లేకపోతే రేపు కేసు బుక్ చేయండి అన్నాడు. అంటే కేసు బుక్ చేశారని మేము అన్నాం. చేయమంటే వాళ్ళ పెద్ద మనుషులు కేసు వద్దు సార్, మేము కాంప్రమైజ్ చేద్దాం, కలిసే ప్రయత్నం చేద్దాం సార్, ఒకసారి కౌన్సిలింగ్ చేయండి సార్ అంటే కౌన్సిలింగ్ ఇచ్చింది సార్. కౌన్సిలింగ్ ఇస్తే సార్ అని మారిపోతుంది సార్ అని చెప్పి హర్యానా ఎలక్షన్స్ పోయింది.
ఇది ఎప్పుడైంది?
ఇది అవి మన హర్యానా ఎలక్షన్ ముందు 2 నెలల ముందు.
ఓకే.
అయినాక కూడా మళ్ళీ ఏం మార్పు రాలే. నాకు అద్దంటే అద్దని మధ్యవర్తిత్వం చెప్పించి మా మాజీ ఎంపీటీసీ బొమ్మగాని శ్రీనివాస్ ఆధ్వర్యంలో పంచాయతీ జరిగింది. ఈ రోజుల జరిగితే కూడా మా మీద మేము వచ్చి మేము మొగోళ్ళం అందరం వచ్చి ముందుగా అన్నం తింటాను వీళ్ళని రమ్మన్నారు. వీళ్ళని దొరకబట్టి అటాక్ చేసి చెట్లలో తీసుకుపోయి అటాక్ చేసిండు వీళ్ళ మీద. ఊరు బయట పంచాయతీ పెట్టిండు, అటాక్ చేసిండు మా మీద. మళ్ళా తండ్రి ఏం చేసిండంటే వాడు ఉంచుకున్నట్టు లేడు, నువ్వు నీ జీవితం అన్ని ఖరాబ్ అవుతుంది, నువ్వు చిన్న కొడుకును, చిన్న కొడుకు పెళ్లి చేసుకో అని చెప్పి తండ్రి అంటాడు. వాడు చేసుకోడు, వానికి ఇష్టం లేదు నీ మీద, చిన్న కొడుకుని చేసుకోమని చెప్పి వాడు తండ్రి.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు చెప్పు?
మేము కోరుకునేది మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటాను.
న్యాయం అంటే ఆమెకు ఇంతకుముందు అన్నారు కదా, ఒక నిమిషం.
సిఆర్పిఎఫ్ అని మన
సిఆర్పిఎఫ్ జవాన్ అని మోసం చేసి, ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని అమ్మాయిని చాలా ఎస్ఐ గారు ఆగండి, ఎస్ఐ గారిని రమ్మనండి, లేకపోతే సిఐ గారిని రమ్మనండి, లేకపోతే ఏసీపీ గారు ఉంటే ఏసీపీ గారిని రమ్మనండి.
నా పేరు గుగ్లోత్ కమలాబాయి. NHRs counselling human rights Warangal ఉమ్మడి జిల్లా చైర్మన్.
పేరు చెప్పండి అమ్మా.
నా పేరు కమలాబాయి, గుగ్లోత్ కమలాబాయి, మాది ఎల్కతుర్తి మండలం. నేను వరంగల్
వాయిస్ గట్టిగా ఇయ్యండి.
చైర్మన్ అని. మా నేర్సన్ చైర్మన్ గారు డాక్టర్ సంపత్ కుమార్ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర చైర్మన్ బుర్రా రమేష్ గారు ఆదేశాల మేరకు అమ్మాయి మాకు కంప్లైంట్ చేసుకోవడం జరిగింది. కంప్లైంట్ చేసుకున్నాక ఒక రెండు మూడు సార్లు అబ్బాయిని అమ్మాయిని కూర్చోబెట్టి మాట్లాడి కలిపే ప్రయత్నం చేసినాము. చేసిన తర్వాత అబ్బాయి అన్నాడు కదా, నాకు అమ్మాయి వద్దు, వద్దు అనడానికి రీజన్ లేదు. ఎలాంటి రీజన్ లేదు. అమ్మాయి చదువుకుంది, నలుగురు ఆడపిల్లల తండ్రి, మగపిల్లలు లేరు, చదువుకుంది. 500 గజాలు ప్లాట్ ఇచ్చిండు, కోటి రూపాయలు ఒప్పుకున్నాడంట.
11 లక్షలు నెట్ క్యాష్ ఇచ్చిండంట. బాబు, నువ్వు ఒక ఎంప్లాయీ కానిస్టేబుల్ కదా, ఆడపిల్లలు గల్లడు, ఉన్న భూమి కూడా నీకు ఇస్తా అని చెప్పేసి ఒప్పుకున్నాడు. ఇప్పుడు నీకేం కావాలని అంటే, అమ్మాయి వద్దు, మీరు నలుగురు చెప్పినట్టు వింటా అన్నాడు.
అన్నా?
వద్దు అంటే వద్దు, మీరు నలుగురు చెప్పినట్టు వింటా అన్నప్పుడు ముల్కన్నూరు ఎల్లమ్మ గుడి దగ్గర పంచాయతీ పెట్టినాం. వీళ్ళు గోల్డ్ ఎంత పెట్టిరు, వాళ్ళు ఏం చేసిరు, వీళ్ళు ఏం చేసిరు అని లెక్క అన్ని రాసుకున్నాం. లెక్క రాసుకున్న తర్వాత వాళ్ళు అన్నారు కదా, మీరు ఇచ్చింది 11 లక్షలు, 11కి 11 ఇచ్చేస్తాము, నాకు అమ్మాయి వద్దు అని మాట్లాడడం జరిగింది. ఆడపిల్ల తండ్రికి అన్యాయం చేయడం కరెక్ట్ కాదు, నువ్వు ఎంప్లాయీ కాబట్టి నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటే నీకు ఇంకా 20 లక్షలు ఎవరన్నా ఇస్తారు, నువ్వు పెళ్లి చేసుకోగలవు. ఆడపిల్ల ఉన్న ఆస్తి అమ్ముకొని పెళ్లి చేసిండు, ఇప్పుడు ఆ పిల్లకి పెళ్లి చేయాలని అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ వదిలిపెట్టిండు అని జీవితం అంతా ఆడపిల్ల బాధపడవలసిందే.
ఇప్పుడు మీకు ఏమని ఫిర్యాదు చేసింది ఈ అమ్మ?
నాకు న్యాయం చేయమని ఫిర్యాదు చేసింది.
ఏమని?
న్యాయం మాకు, నా భర్త నాకు తీసుకుపోయేలా చేయండి, నా భర్త నాకు తీసుకుపోయేలా చేయండి, నేను భర్తతోటి కలిసి ఉంటాను అని అంటే మా దగ్గరనే మా నలుగురు సమక్షంలోనే నాకు అమ్మాయి వద్దు అంటే వద్దు అని పెట్టుకున్నాడు. ఇంక నాలుగు సార్లు పంచాయతీలో కూర్చున్నాము. తీసుకుపోయే ప్రయత్నం చేయి బాబు అని అంటే వద్దు అని అన్నాడు. వద్దు అన్నప్పుడు ఈ రోజు ఇక్కడ పోతారంలో కూర్చున్నాం పంచాయతీకి. మీరు ఏం చేస్తారు చేసుకోపోండి, మీరు కేసు పెట్టుకుంటారా పెట్టుకోండి, ఏమవుతుంది, నేను కేసుకే పోతా, నేను ఏమి ఇవ్వను, నాకేం ఇవ్వలేదు, నాకు అమ్మాయి వద్దు, నేను ఏమి ఇవ్వను అని ఆయన గట్టిగా మాట్లాడుతూ వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు అమ్మాయి ఆవేదన ఏంటిదని అంటే, నా ఇంట్లో నేను ఉంటాను, నాకు మళ్ళీ పెళ్లి చేసే కెపాసిటీ మా అమ్మ నాన్నకు లేదు, నా ఇంట్లోనే ఉంటాను నేను అని అమ్మాయి ఇంటి దగ్గరికి వచ్చేసి ఇప్పుడు వాళ్ళకి సర్ది చెప్పి అమ్మాయిని ఇంట్లో తోలిపోదామని వచ్చాం సార్.
ఓకే.
ఇక అమ్మాయి ఇంట్లో ఉంటేనే అమ్మాయికి న్యాయం జరుగుతుంది. లీగల్గా ఆమె పెళ్లి చేసుకున్నది కాబట్టి, ఆ ఇంట్లో హక్కుదారు కాబట్టి ఆయన ఎక్కడ ఉద్యోగం చేసినా నా భార్య ఉన్నదని ఆలోచనతోటి వస్తాడు. అమ్మాయి ఇంట్లోనే ఉంటుంది, మేము ఇంట్లో తోలే పోతాం. అమ్మాయికి న్యాయం జరిగేంతసేపు మేము అసలు వదిలిపెట్టే సవాలే లేదు. ఇళ్ళకి పెళ్లి.